అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈరోజు మనం Python full stack development road map, ఒకవేళ మీ ప్యాషన్ python ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయితే అసలు ఏ విధంగా ఈ రోడ్ మ్యాప్లో ఎలాంటి కాన్సెప్ట్స్తో నేర్చుకుంటూ ఒక సక్సెస్ఫుల్ కోర్సుని చూస్ చేసుకోవటం కానీ, ఒక సక్సెస్ఫుల్ కోర్సుని మనం ప్లాన్ చేసుకుని ఒక కరిక్యులం ప్రకారం roadmap ఆ వేలో నేర్చుకుంటే ఎంత సక్సెస్ అవ్వగలం అనే విషయాన్ని ఈ రోడ్ మ్యాప్తో మీకు డిస్కస్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. వీడియోలో కాన్సెప్ట్స్ ముందుకెళ్లే ముందు వీడియోని ఒక లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయటం వల్ల it will be grown for like ఎవరైతే python డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుందని మనందరం హ్యాపీగా ఫీల్ అవుదాం. So let's begin the session. చూడండి, ఇక్కడ fullstack development అన్నారు. మనము ఈ ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ని python కింద తీసుకున్నాం. దీంట్లో ఫస్ట్ ఇనిషియేటివ్గా లాజికల్గా మీరు IT background అయినా నాన్ IT background అయినా సరే python fullstack development నేర్చుకోవడానికి ఎస్ ఎవర్ గ్రీన్గా మీరు సక్సెస్ఫుల్గా ప్లాన్ చేసుకోవచ్చు. ఎస్, అయితే ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. లెర్నింగ్, ఇంట్రెస్ట్, ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇనిషియేట్ చేసేటప్పుడు ఫుల్ స్టాక్ డెవలప్మెంట్లో python, ఎందుకంటే ఎవర్ గ్రీన్ జాబ్ ఆపర్చునిటీస్ ఈ python మీద చాలా ఉన్నాయి. దీంట్లో first initiative HTML, hyper text markup language. అసలు ఈ hyper text markup language web page యొక్క స్ట్రక్చర్ని బిల్డ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఈ వెబ్ పేజ్ స్ట్రక్చర్ని బిల్డ్ చేయడం కనుక మీకు అవగాహన వస్తుందో, వెబ్ డెవలప్మెంట్లో URL అంటే ఏంటి, పేజ్ ఎట్లా క్రియేట్ అవుతుంది, స్ట్రక్చర్ ఎట్లా డిజైన్ అవుతుంది, ఇవన్నీ కూడా వెబ్ పేజ్ యొక్క స్వరూపాలన్నీ మీకు ఈజీగా తెలిసిపోతాయి. అయిన తర్వాత CSS, cascading style sheet. మనం గోడలు కట్టుకున్న తర్వాత ఇంటికి పెయింటింగ్స్, కలర్స్ ఎట్లా వేస్తామో వెబ్సైట్కి స్టైల్స్ అండ్ బ్యూటిఫికేషన్ ఈ CSS cascading style sheets నుంచి అప్లికేబుల్ అవుతుంది. ఎంత బ్యూటిఫుల్గా సైట్ మీరు వెబ్సైట్ని డిజైన్ చేయాలనుకుంటే సిఎస్ఎస్తో అన్నీ సాధ్యమే. తర్వాత ప్లాన్ చేసుకుని ఆ పర్టికులర్ HTML వెబ్సైట్స్కి CSS apply చేయాలి, ఈ సిఎస్ఎస్ నేర్చుకుంటూ. తర్వాత java script, ఇదేంటంటే క్లయింట్ సైడ్ అంటే browser side activities, functionalities and ఏదైనా చిన్న చిన్న స్క్రిప్ట్ వ్యాలిడేషన్స్ కానీ అండ్ యానిమేషన్స్ కానీ ఇలాంటి ఏదైనా చేయాలంటే జావా స్క్రిప్ట్తో లైట్ వెయిట్ ప్రోగ్రామింగ్ సాధ్యము. సో ఈ activities, functionalities, browser side activities చేయాలనుకుంటే మనం జావా స్క్రిప్ట్ని నేర్చుకుని ఆ చిన్న చిన్న ఫంక్షనాలిటీస్ మీరు అప్లై చేయగలగాలి. Yes, so integrating these two, like these three together, HTML, CSS, Java స్క్రిప్ట్తో front end డెవలప్మెంట్ని సక్సెస్ఫుల్గా చేయగలరు. అంటే మన వీడియో ఉద్దేశం ఏంటంటే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్లో from front end to back end how you are going to be interacting your development environment, అన్నిటిలో మీరు ఆ స్టాక్లో ఎలా లైక్ ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎలా ఫోకస్ చేస్తున్నారు.
ఓకే, then immediately మన master Python programming language. Python అండి స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసి డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్లో variables, data types step by step ప్రాసెస్లో and if else statements, loop statements, functions, methods ఇలా బేసిక్ ఫండమెంటల్స్లో స్ట్రాంగ్ అయిన తర్వాత అండ్ ఇమీడియట్గా ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్లో ఈ ఫండమెంటల్స్ ఏదైతే కోడ్ రాస్తాం నేర్చుకున్నారో ఇదే కోడ్ని రిపీటెడ్గా ఎలా రాయాలో అనే కాన్సెప్ట్సే మీరు ఈ python ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్లో నేర్చుకుంటారు. python కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి MySQL. ఇక్కడ నేను MySQL specify చేశాను. MySQL కానీ, మైక్రోసాఫ్ట్ sql కానీ, పోస్ట్గ్రెస్ sql కానీ మీకు ఆల్రెడీ ఏదైనా ఒక డేటాబేస్ వచ్చుంటే వెల్ అండ్ గుడ్, రాకపోతే go with MySQL open source. Purchase చేయాల్సిన అవసరం లేదు, you can learn it very easily. And అదేవిధంగా Django framework. So Django framework ఏం చెప్పిద్దంటే python నుంచి బిల్డ్ అయిన జాంగో ఫ్రేమ్వర్క్ ఇది. అండ్ ఈ జాంగోతో వెరీ క్విక్గా మనం అప్లికేషన్ డెవలప్మెంట్స్, క్విక్గా బ్యూటిఫుల్ వెబ్సైట్లు వెరీ షార్ట్ టైంలో ఫంక్షనాలిటీని బిల్డ్ చేయడానికి మనకి ఫ్రేమ్వర్క్ ఉంది. అండ్ అదేవిధంగా rest api. అసలు rest api అంటే ఏంటి? ఎప్పుడైతే మొబైల్ యాప్ కానీ అండ్ సర్వర్లెస్ కమ్యూనికేషన్స్ ఒక పర్టికులర్ ప్లాట్ఫామ్ నుంచి ఇంకొక ప్లాట్ఫామ్కి కమ్యూనికేట్ అయ్యేటప్పుడు రెస్ట్ ఏపీఐస్ నుంచే మనము కమ్యూనికేట్ అవ్వడం జరుగుతుంది. API is nothing but application programming interface. So strongly ఒక roadmap లో ఈ టెక్నాలజీస్ని python fullstack లో నేర్చుకుంటే సక్సెస్ఫుల్గా మీరు స్ట్రాంగ్గా రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ చేస్తుంటే ఎస్, python fullstack development లో ఒక మాస్టర్ ఈజీగా అవ్వచ్చు. మీరు ట్రై చేయాలనుకుంటే online courses అందుబాటులో ఉన్నాయి, యూట్యూబ్ లెక్చర్స్ ఉన్నాయి, అండ్ ఇన్స్ట్రక్టర్ ఎవరన్నా స్పెసిఫిక్గా ఒక స్ట్రాంగ్ ఇన్స్ట్రక్టర్ ఉన్నా కానీ మీరు మెంటర్ లాగా పెట్టుకుని నేర్చుకోవచ్చు. అండ్ అదేవిధంగా మనం కూడా ఆన్లైన్ కోర్సెస్ని మీకోసం అందుబాటులోకి తీసుకొచ్చాం, fully hands on sessions. Try చేయాలనుకుంటే ఈరోజే python fullstack డెవలప్మెంట్ని స్టార్ట్ చేయండి.